హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇప్పుడే అందిన వార్త, 70 ఏళ్ళు దాటిన వారందరికీ గుడ్ న్యూస్ చెప్పిన కేంద్రం. ఆయుష్మాన్ భారత్ ఆరోగ్య బీమా పథకాన్ని 70 ఏళ్లు ఆ పైబడిన వారందరికీ వర్తింపజేస్తూ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న విషయం తెలిసిందే. తాజాగా ఇందుకు సంబంధించిన ప్రయోజనాలు కల్పించడంలో భాగంగా అర్హుల పేర్లను నమోదు ప్రక్రియ చేపట్టాలని అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలకు కేంద్ర ఆరోగ్య శాఖ సూచించింది. ఈ మేరకు కేంద్ర ఆరోగ్య శాఖ అదనపు కార్యదర్శి ఎల్ఎస్ చాంగ్సన్ లేఖ రాశారు. ఈ పథకంతో ప్రయోజనం పొందాలనుకునే సీనియర్ సిటిజన్ల నమోదుకు ఆయుష్మాన్ మొబైల్ యాప్, ఆయుష్మాన్ వెబ్సైట్లో beneficiary.nha.gov.in ప్రత్యేక విభాగం ఏర్పాటు చేసినట్లు పేర్కొంది. నమోదు చేసుకున్న అర్హులందరికీ ప్రత్యేకంగా ఆయుష్మాన్ కార్డులను జారీ చేస్తామని తెలిపింది. ఈ రిజిస్ట్రేషన్ ప్రక్రియ నిరంతరంగా కొనసాగుతుందని, పథకం కూడా త్వరలోనే అమల్లోకి వస్తుందని వెల్లడించింది. ఇప్పటికే ఆయుష్మాన్ భారత్ యోజన కింద లబ్ధి పొందుతున్న కుటుంబాలతో పాటు ఇప్పటివరకు ఈ పథకంలో లేని వారికి ఇది వర్తింపజేస్తామని కేంద్ర ఆరోగ్య శాఖ స్పష్టం చేసింది. సామాజిక, ఆర్థిక స్థితిగతుల్లో సంబంధం లేకుండా 70 ఏళ్ల వయసు ఆ పైబడిన వారందరూ అర్హులేనని లేఖలో తెలిపింది. ఇతర బీమా పథకాల్లో కొనసాగుతున్న లబ్ధిదారులు కూడా దీని ద్వారా ప్రయోజనం పొందవచ్చని సూచించింది. నమోదు ప్రక్రియలో కేవలం ఆధార్ కార్డు మాత్రమే ఉంటే చాలని, అర్హులైన సీనియర్ సిటిజన్లకు ఆయుష్మాన్ కార్డుల జారీకి ఆధార్ ఆధారిత ఈకేవైసీ తప్పనిసరని చాంగ్సన్ తన లేఖలో వివరించారు. ఇతర కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వ ఆరోగ్య బీమా పథకాలతో ప్రయోజనం పొందుతున్న లబ్ధిదారులు ప్రస్తుతం పథకం లేదా ఏపీ పీఎంజేఏవై స్కీమ్లో ఏదైనా ఒక దాన్ని ఎంచుకోవడానికి ఒకసారి ఆప్షన్ ఇవ్వనున్నట్లు తెలిపారు. ఇప్పటికే ఏపీ పీఎంజేఏవై కింద లబ్ధి పొందుతున్న కుటుంబాలలో 70 సంవత్సరాలు అంతకంటే ఎక్కువ వయస్సు ఉన్న సీనియర్ సిటిజన్లకు ఏడాదికి 25 లక్షల వరకు అడిషనల్ షేర్ టాపప్ అందజేయనున్నామని తెలిపారు. ఈ టాపప్ మొత్తం 5 లక్షల కుటుంబ సభ్యులు కొంత భాగాన్ని వినియోగించిన సీనియర్ సిటిజన్ల చికిత్స కోసం పూర్తిగా వాడుకోవచ్చు అని తెలిపారు.